పరమశివుడు అనగానే మనకేం గుర్తొస్తుంది? జటాజూటం, మెడలో పాము, తలపై చంద్రుడు, అవునా? ఈ రూపం మనందరికీ సుపరిచితమే. కాని ఒక్క క్షణం ఆలోచించండి. ఆయన చుట్టూ ఎప్పుడూ ఒక వింతైన, భయంకరమైన సమూహముంటుంది. వాళ్ళెవరు? వాళ్ళ కథేంటి? ఎప్పుడైనా అనిపించిందా?
సరిగ్గా ఈ ప్రశ్నకు సమాధానమే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. శివుడి పక్కనే ఉండే ఆ అడవి సమూహం ఎవరు? చూడ్డానికి దేవతల్లా ఉండరు, అలాని రాక్షసులు కాదు. మరింకెవరు వీళ్ళు? ఎక్కడ్నుంచొచ్చారు?
ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు భయంకరంగా ఉంటారు. వాళ్ల రూపాలు చాలా వికృతంగా, కొన్నిసార్లు చూడటానికి అసహ్యంగా కూడా అనిపిస్తాయి. నిజంగా భయాన్ని కలిగిస్తాయి. రూపమే కాదు, వాళ్ల ప్రవర్తన కూడా అంతే. అస్సలు అదుపుండదు. ఎప్పుడూ అల్లరి, గందరగోళం, ఒక రకమైన అస్తవ్యస్తమైన వాతావరణం అన్నమాట. కాని అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆ భయంకరమైన రూపం, ఆ అల్లరి వెనక దాగి ఉన్నదేంటో తెలుసా? అచంచలమైన, ప్రగాఢమైన భక్తి. శివుడి మీద వాళ్లకున్నది మామూలు ప్రేమ కాదు, అదొక పారవశ్యం.
సరే, ఇప్పుడు ఈ శివగణాల గురించి మరికాస్త లోతుగా తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ల విచిత్రమైన రూపాల వెనుక, ఆ అల్లరి చేష్టల వెనుక మనం అస్సలు ఊహించని ఒక గొప్ప తాత్విక అర్థం దాగి ఉంది.
వీళ్లనే మనం శివగణాలు అంటాం. వీళ్లకి ఇంకో పేరు కూడా ఉంది, ప్రమథగణాలు. అంటే బాధపెట్టేవారు లేదా పీడించేవారు అని అర్థం. చూడండి, వేదకాలం నుంచే వీరి ప్రస్తావన ఉంది. అప్పట్లో వీరిని రుద్రులు అని పిలిచేవారు. అంటే వాళ్ళ ఉనికి ఎంత పురాతనమైనదో ఆలోచించండి.
మరి వాళ్ళ రూపం ఎలా ఉంటుందంటే చాలా విచిత్రంగా, అసాధారణంగా ఉంటుంది. వంకర టింకర శరీరాలు, కొన్నింటికి చాలా తలలు, చాలా చేతులుంటాయి. ఒంటి నిండా బూడిద పూసుకుని పుర్రెల దండలు వేసుకునుంటారు. ఇక శివుడు తాండవం చేస్తున్నప్పుడు చూశారంటే వీళ్లు కూడా ఆయనతో కలిసి ఒక రకమైన పారవస్యంతో ఉన్మాదంగా నాట్యం చేస్తారు. అదే వాళ్ల పూజ, అదే వాళ్ల భక్తిని చాటుకునే విధానం.
మరి ఇంత భయంకరంగా ఎందుకుంటారు? దాని వెనుక ఓ లోతైన కారణముంది. వీళ్లు ఒక రకంగా ఆధ్యాత్మిక ద్వారపాలకులు అనమాట. అంటే ఏంటి? మనల్ని మనం చూసుకునే ఒక అద్దంలాంటి వాళ్ళు. మన లోపలున్న భయాల్ని మనం జయించామా లేదా అని పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో పాసై స్వచ్ఛమైన మనసుతో ఉన్నవాళ్లే శివుడి దగ్గరికి వెళ్ళగలరు.
సరే, ఇంతకీ ఈ గణాలు ఎలా పుట్టారు? ఎలా ఉనికిలోకి వచ్చారు? ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ సైన్యంలో చేరడానికి ఒక్కదారి కాదు, రెండు వేరువేరు మార్గాలున్నాయి. ఆ రెండు మార్గాల్లో మొదటిది శివుడి శక్తి నుంచే నేరుగా పుట్టడం. ఉదాహరణకి వీరభద్రుడు. సతీదేవి మరణంతో శివుడికి కలిగిన ప్రచండమైన కోపం నుంచి ఆయన పుట్టాడు కదా, అలా అన్మాట.
ఇక రెండో మార్గం, ఇది చాలా గొప్పది. అదేంటంటే తమ ఆధ్యాత్మిక యోగ్యతతో ఆ స్థానాన్ని సంపాదించుకోవడం. దేవతలు, రాక్షసులు, మనుషులు ఎవరైనా సరే తీవ్రమైన తపస్సు, తిరుగులేని భక్తి ఉంటే చాలు, వాళ్ళు గణాల్లో ఒకరిగా చేరిపోవచ్చు. పుట్టుకతో ఇక్కడ సంబంధమే లేదు. ఎంత గొప్ప విషయం గదా! అయితే ఈ గణాలు అస్తవ్యస్తంగా, గందరగోళంగా ఉంటారని అనుకున్నాం కదా. కాని ఈ సమూహానికి కూడా ఒక నిర్మాణముంది. దానికి నలుగురు ముఖ్య నాయకులున్నారు. నాలుగు స్తంభాల్లాంటి వాళ్ళు. వాళ్లల్లో ప్రతి ఒక్కరూ భక్తిలోని ఒక్కో ప్రత్యేకమైన రూపాన్ని మనకు చూపిస్తారు. మొదటి స్తంభం నందీశ్వరుడు. నంది అనగానే మనకు శివుడి వాహనమనే గుర్తొస్తుంది. కాని ఆయన కేవలం వాహనం మాత్రమే కాదు. ఆయన గణాల ప్రథమ సేనాని, కైలాసానికి ద్వారపాలకుడు. నిస్వార్థ సేవకి, ధర్మానికి ఆయనొక ప్రతీక. ఇక రెండోవారు భృంగి. ఈయన భక్తి చాలా విచిత్రమైనది, తీవ్రమైనది. ఆయన శివుడిని తప్ప ఇంకెవ్వరినీ పూజించడు. శివుడి పక్కనున్న పార్వతీదేవికి కూడా ప్రదక్షిణ చేయడానికి నిరాకరించాడు. దాంతో శాపానికి గురైతే శివుడు కరుణించి నిలబడటానికి మూడో కాలుని ప్రసాదించాడు. చూసారా, ఏకాగ్రత అంటే అది. ఆయన అచంచలమైన నిష్ఠకు నిలువుటద్దం.
మూడవ నాయకుడు చండీశ్వరుడు. ఆయన అసలు పేరు విచారశర్మ. ఒకసారి తను శివపూజ చేస్తుంటే అడ్డు వచ్చిన వాళ్లను ఏమాత్రం కనికరం లేకుండా శిక్షించాడు. ఆ సంపూర్ణ విధేయతకు పరమశివుడు ముగ్ధుడై తన నిర్మాల్యం మీద, అంటే తనకు సమర్పించే నైవేద్యాలన్నింటి మీద పూర్తి అధికారాన్ని చండీశ్వరుడికే ఇచ్చేశాడు.
ఇక నాలుగవ వారు, చివరిగా వచ్చింది ఆయనే అయినా అందరికీ అధిపతి అయింది కూడా ఆయనే. ఆయనే మన గణేశుడు. పార్వతీదేవి తన నల్లుగుపిండితో సృష్టించిన బాలుడు తెలియక శివుడితోనే పోరాడి తల కోల్పోయి ఏనుగు తలతో పునర్జన్మ పొందిన కథ మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత సాక్షాత్తు శివుడే తన గణాలన్నింటికీ ఆయన్ని అధిపతిగా, అంటే గణపతిగా నియమించాడు.
ఇక్కడే ఒక అద్భుతమైన మార్పు జరిగింది. గణేశుడి రాకతో అప్పటి వరకు ఉన్న ఆ అదుపులేని శక్తికి జ్ఞానం తోడైంది. ఆ అల్లరి మూక, ఆ గందరగోళ సైన్యం ఒక క్రమపద్ధతిలోకి వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే బుద్ధి బలాన్ని తన అదుపులోకి తెచ్చుకుంది.
ఒక్కసారి వీళ్ళ నలుగురిని చూస్తే మనకు ఏమర్థమవుతుంది? నంది ధర్మానికి ప్రతీక, భృంగి ఏకాగ్రతకు నిదర్శనం, చండేశ్వరుడు సంపూర్ణ విధేయతను చూపిస్తే, గణేశుడు ఆ శక్తిని నడిపించే జ్ఞానాన్ని సూచిస్తాడు. ఇవి భక్తిలో నాలుగు అద్భుతమైన మార్గాలన్నమాట.
మంచిది. ఇదంతా బావుంది, కాని ఇంతకీ ఈ గణాల అసలు ఉద్దేశమేంటి? వాళ్ల అల్లరి వెనుక, ఆ భయంకర రూపాల వెనుక ఉన్న అసలు ప్రయోజనమేంటి? ఇప్పుడు చూద్దాం.
ముఖ్యంగా ఈ గణాలు మూడు పనులు చేస్తాయి. ఒకటి, కైలాసంలాంటి పవిత్ర స్థలాలకు కాపలా కాయడం, సంరక్షకులుగా ఉండటం. రెండు, ధర్మం కోసం పోరాడే యోధులుగా ఉండటం, అంటే శివుడి తరపున న్యాయాన్ని నిలబెట్టటం. ఇక మూడు, మనం ముందే చెప్పుకున్నట్టు తమ భయంకర రూపంతో భక్తుల నిష్టని, ధైర్యాన్ని పరీక్షించడం.
వీళ్ల పనుల్లో కైలాస రక్షణకే మొదటి ప్రాధాన్యత. ఆ తర్వాత అవసరమైనప్పుడు ధర్మయుద్ధాలు కూడా చేస్తారు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసింది వీళ్లే కదా. కాని వీటన్నింటికన్నా ముఖ్యమైన పని ఏంటంటే నిరంతరం శివుడితోనే ఉండటం, ఆయన సేవలోనే తరించటం.
చూడండి, వీళ్ళు ఎన్ని పనులు చేసినా, ఎన్ని విధులు నిర్వర్తించినా వాటన్నింటి వెనుక ఉన్న లక్ష్యం మాత్రం ఒక్కటే, ఒకే ఒక్క ప్రయోజనం. అదేంటంటే శివుడికి సేవ చేయడం, ఆయన నెలకొల్పిన విశ్వధర్మాన్ని, ఆ క్రమాన్ని కాపాడటం. ఇక్కడే గణపతి అనే పదానికున్న అసలైన లోతైన అర్థం మనకు స్పష్టమవుతుంది. గణ అంటే సమూహం, పతి అంటే అధిపతి, అంటే గణాలకు అధిపతి. ఇది పైకి కనిపించే అర్థం, కాని దీని వెనుక ఒక గొప్ప తత్వం ఉంది. ఈ గణాలు మన మనసులోని అదుపు తప్పిన ఆలోచనలకు, మన ఇంద్రియాలకు కూడా ప్రతీక. వాటిని జ్ఞానంతో, వివేకంతో అదుపులో పెట్టడమే నిజమైన గణపతితత్వం. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ గణాలు ఈ విశ్వంలో ఉన్న గందరగోళ శక్తులకు, అలాగే మన మనసులో ఉన్న అదుపులేని ఆలోచనలకు ప్రతీక అనుకుంటే, వాటిని కేవలం దైవికమైన జ్ఞానంతోనే అదుపు చేయగలం అని చెప్పడంలో అర్థమేంటి? ఈ పురాణ కథ మన స్వీయ నియంత్రణ గురించి, మన అంతర్గత ప్రయాణం గురించి మనకు ఏం చెప్పాలనుకుంటోంది?